నమస్తే. మా నాన్నగారు మాకు చెప్పిన బుద్ధులనండి, లేకపోతే అడ్వైజ్ అనండి, ఏదైనానండి, ఒక వంద ఉంటే అందులో ఒక పది మేము పాటించాము. ఆ పదితోనే ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయి. మరి అన్నీ పాటిస్తే మరి ఎంత బాగుండేదో మరి తెలియదు. ఇప్పుడు మన నెక్స్ట్ జనరేషన్ పిల్లల దగ్గరికి వచ్చేప్పటికి మనం వాళ్ళకి పది చెబితే ఒకటి వింటున్నారంటే ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మనం ఎన్ని విన్నామని కూడా ఆలోచించుకోగలుగుతారు. సో విజ్డమ్ ఏంటంటే ఏవేవి పాటించామో అవే మనం చెప్పడం, అంతేగాని పాటించని మనం చెబితే వాటికి చిత్తశుద్ధి ఉండదు. దానికి ఒక కథ చెప్తారు. రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక ఆవిడొచ్చి, మా అబ్బాయికి స్వీట్లు తినొద్దని చెప్పండి, మీరు చెప్తే మానేస్తాడు, నేను చెప్తే వింటలేదు అంది. అంటే ఆయన రేపు రమ్మని చెప్పాట. మళ్ళా వెళ్తే మళ్ళా అన్నట్ట, మళ్ళా రేపు రమ్మన్నట్ట. అలా మూడు సార్లు అయిన తర్వాత ఫైనల్గా ఒక రోజు చెప్పాట, బాబు స్వీట్లు మంచివి కాదు తినొద్దు అన్నట్ట. అదృష్టం బాగుండి ఆ అబ్బాయి మానేసట. ఆవిడ కొన్ని రోజులు పోయిన తర్వాత వచ్చి, మా అబ్బాయి స్వీట్లు మానేశాడండి, చాలా బాగుంది, కానీ ఒక చిన్న విషయం అండి, ఏంటంటే మీరు మొదటిసారి వచ్చినప్పుడు చెప్పలేదు, రెండోసారి చెప్పలేదు, మూడోసారి చెప్పలేదు, తర్వాత చెప్పారు, మీరు ముందే చెప్పుంటే ముందే మానేసేవాడు కదా, ఎందుకు చెప్పలేదు అన్నట్టు. అంటే రామకృష్ణ పరమహంస అన్నట్ట, అమ్మ నాకు కూడా స్వీట్లు చాలా ఇష్టం, అందువల్ల నేను మానకుండా నీకు ఎలా చెప్తాను అన్నట్టు. అలాగే ఇంకొక కథ కూడా ఉంది. సత్యసాయిబాబా గారు ఆయన యుక్త వయసులో ఉన్నప్పుడు సిల్క్ చొక్కాలో వేసుకునేవారు, తర్వాత పాన్ వేసుకునేవారు. చాలా మనోహరంగా మంచి వాసన వచ్చేది అది, తర్వాత అందంగా కూడా ఉండేది. చూసి చాలామంది సిల్క్ చొక్కాలు వేసుకుంటున్నారు, ఈ పాన్ వేసుకుంటున్నారు, ఈయన భగవంతుడు ఏంటి అనుకున్నారు కూడాను. తర్వాత తెలుసుకున్నారు, వేరే విషయం. ఆయన ఓ రోజున ఆ పాన్ వేస్తున్నప్పుడు ఎవరితోనో మాట్లాడుతున్నప్పుడు ఏదో ఈ పాన్ విషయం వచ్చిందట. ఇలాగా ఉతకలేక కష్టపడిపోతున్నానండి, మా ఆయన ఆ పాన్ అలవాటు వల్ల ఆ మొత్తం మరకలన్నీ చొక్కాల మీద ఉన్నాయని ఎవరో భక్తురాలు కం కంప్లైంట్ చేశారట. ఇది కూడా మనం విన్నదే ఎక్కడోను. అంటే ఆ తర్వాత నుంచి ఆయన పాన్ వేసుకోవడం మానేశారట. సో అందువల్ల గొప్పవాళ్ల గురించి ఎందుకు మనం చెప్పుకుంటున్నామంటే, ఎద్దు దాతృ శ్రేష్ఠ తత్వ తేజో జనః అన్నారు కాబట్టి మా నాన్నగారు చెప్పిన విషయాల్లో కొన్ని కొన్ని మనం నేర్చుకుందాము, లేదా అట్లీస్ట్ నేను పాటించిన విషయాలే చెబుదాము అని అనుకున్నాను అనమాట. అందులో పోయినసారి ఒక విషయం చెప్పాము.
ప్రేమ వివాహాలంటే వివాహం అయిన తర్వాత ప్రేమించడం ప్రేమ వివాహం, కానీ వివాహం ముందు ప్రేమించింది లెక్క కాదన్నారు కదా. దానికి మూడు ఇవి చెప్పారు మా నాన్నగారు, అగ్రీ, యాక్సెప్ట్ అండ్ అడ్జస్ట్ అని. అది మనం లాస్ట్ టైం తెచ్చుకున్నాం. ఈసారి ఈసారి ఏం చెబుతాను అనుకుంటున్నా అంటే, నేను అంటే చాలా విషయాలు చెప్పారు, నేను ఫాలో అయినవే చెప్తున్నాను. అందులో ఒక విషయం ఏంటంటే, ఇవాళ నేను చెప్పదలుచుకుంది, వచ్చేదాకా చదవాలి, చదువు గురించి వచ్చేదాకా చదవాలి, చచ్చేదాకా వల్లి వేయాలి అన్నారు. ముందు నేను అనుకునేవాడిని వచ్చేదాకా చదవడం అనేది కరెక్టే, కానీ చచ్చేదాకా వల్లి వేయడం ఏంటి అని చెప్పని. కానీ దేవుడి దయ వల్ల అది నేను ఇప్పటికీ ఫాలో అవుతాను. కొన్ని వేలని చెప్పను కానీ కొన్ని, కానీ దేవుడి దయ వల్ల ఇప్పటికి కూడా నేను కొన్ని వేల పుస్తకాలు అన్నాను కాదు, వంద పుస్తకాలు చదివాను. ఆ చదివినవి మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉంటాను. కారణం ఏంటంటే మనం చదివినప్పుడు బాగా అర్థమైంది అనుకుంటాం మనం, కానీ అన్నీ తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత గుర్తుండవు. సో అందుకనే పరీక్షల్లో కూడా మీరు ఏం చదివారు మీరు అర్థం చేసుకుందాని కాదు పరీక్ష కాదు, మీరు ఏం గుర్తుపెట్టుకున్నారు, ఏది మెమరీ రికాల్ అంటారు, ఆ దాని గురించి పరీక్ష ఉంటుంది. సరే, అది అర్థం అవడం వలన డిసెంబర్కే మా సిలబస్ పూర్తి చేసేవాళ్ళం. డిసెంబర్ నుంచి మార్చి వరకు రివిజన్ చేస్తుండేవాళ్ళం. ఆ రివిజన్ చేస్తున్నప్పుడల్లా మొట్టమొదటి రివిజన్ చేసినప్పుడు ఆహా చదువుకున్నాం కదా అనిపించేది. కానీ ఆ ఆన్సర్లు సరి చూసుకుంటే నూటికి ఎనభైయో తొంభై పర్సెంటో కరెక్ట్ ఉండేది, మిగతావన్నీ గుర్తుండేవి కాదు. మళ్ళీ సెకండ్ రివిజన్ చేసినప్పుడు ఇంకొంచెం బెటర్ అయ్యేది. అలాగా ఒక నాలుగైదు సార్లు ఆ మార్చి ఏప్రిల్ వరకు మనం రివిజన్ చేసేప్పటికీ మొత్తం అంతా చాలా గుర్తుండేది. ఒక రకంగా చెప్పాలంటే నేను ఇంటర్మీడియట్ పేపర్ రాసినప్పుడు, పరీక్షలు రాసినప్పుడు ఫిజిక్స్లో మాకు నాలుగు పుస్తకాలు ఉండేవి. ఒక్కొక్క పుస్తకం పేజీలు తిప్పి ఆ పేజీల్లో ఏం కనిపించిందో అది రాసేవాడు అనమాట. అంటే ఫోటోగ్రఫీ మెమరీ అంటారు. అది అది రివిజన్ వల్ల వచ్చిందే కానీ చదివిన వల్ల వచ్చింది కాదు. అది ఇప్పుడు కూడా పుస్తకాలు నేను చదివిన మంచి మంచి పుస్తకాలను నేను ఒక కొనే ఉంచుతాను నా దగ్గర, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చదువుకోవాలంటే ఎవరి దగ్గర తీసుకుని కుదరదని. సో మంచి పుస్తకాలన్నీ చదవడం, అండర్లైన్ చేసుకోవడం, నోట్స్ రాసుకోవడం, మళ్ళీ చదువుతుంటే మళ్ళీ మళ్ళీ కొత్తగానే అనిపిస్తుంటాయి. అందువల్ల వచ్చేదాకా చదవాలి, చచ్చేదాకా వల్లి వేయాలన్నమాట నేను పాటించే చెప్తున్నాను. తర్వాత రెండోది ఏం చెప్పారంటే మా నాన్నగారు, అరే మార్కులు ఎలా వచ్చినా ముందు ఫస్ట్ బెంచ్లో కూర్చారా, తర్వాత స్కూల్కి సెలవు పెట్టద్దు అన్నారు. అప్పుడే తెలివితేటల ప్రకారం ఏమనుకున్నాం అంటే ముందు బెంచ్లో కూర్చున్న వాడికి వెనకాల బెంచ్లో కూర్చున్న మార్కులు తేడా ఏముంటుంది అని అనుకున్నాం. కానీ అది పాటించాం పాటించాం నేను మా అన్న ఇద్దరు పాటించాం. ఫస్ట్ బెంచ్లో కూర్చోవడం వలన అటు ఇటు తల తిప్పడానికి ఉండేది కాదు, టీచర్ మనమొహం చూస్తుండేవారు కాబట్టి శ్రద్ధగా నోట్స్ రాసుకునేవాళ్ళం. తర్వాత ఒంట్లో బాగుండకపోయినా కూడా సెలవు పెట్టడం అన్నది అలవాటు లేదు. వెళ్ళిపోయి కూర్చునేవాళ్ళం. నెమ్మది నెమ్మదిగా తలనొప్పో లేకపోతే కంటి కడుపు నొప్పో జ్వరమో మర్చిపోయి చదువులో ఇమ్మర్స్ అయిపోయేవాళ్ళం. ఆ రెండు నేను పూర్తిగా ఫాలో అయ్యాను. దానివల్ల లాభమే వచ్చింది. So through out first class రావడం అన్నది గొప్ప విషయం నేను అన్ను, కానీ పెద్దగా కష్టపడకుండా కూడా ఫస్ట్ బెంచ్లో కూర్చుని రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి అన్నది నేను గ్రహించిన విషయం. అది నేను షేర్ చేసుకుంటున్నాను. సో అలాగే చదువు గురించి చెప్పినవి ఈ రెండు ఇది. తర్వాత అంతకంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే చదువు అంటే ఇంట్రెస్ట్, అది ఉండాలనేవారు. సో అందువల్ల ఇప్పటి వాళ్ళకి కూడా నేను రోజు కొత్త కొత్త పుస్తకాలు చదువుతూ ఉంటాను, అందరూ ఇస్తూ ఉంటారు. సో ఇది నేను ఇవాళ మీతో సేవ్ చేసు షేర్ చేసుకుందాం అనుకుంది. పెద్దలు దానివల్ల లాభం ఏంటంటే, మరి నాలుగేళ్ళు కష్టపడితే నలభై ఏళ్ళు సుఖపడతారు అనేవారు. అలాగా ఏ నాలుగేళ్ళు అండి నాన్నగారు అంటే, అరే ninth tenth eleventh twelfth intermediate అయ్యే వరకు. సరే నాలుగేళ్ళు కష్టపడ్డాం, మరి నలభై ఏళ్ళు కెరీర్లో హ్యాపీగానే ఉన్నాం. సో ఇవన్నీ పెద్దల మాట చద్దిమూట అంటారు సార్, అది తార్కాణం. తర్వాత మా నాన్నగారు హండ్రెడ్ ఇయర్ వచ్చేటప్పటికి ఆయన చెప్పిన హండ్రెడ్ మంచి మాటలు నేను రికార్డ్ చేద్దాం అనుకుంటున్నాను. అది మనకి ఉపయోగిస్తాయి, మన పిల్లలకి, మన మనవలకి ఉపయోగిస్తాయి, అంత సమాజానికి కూడా ఉపయోగిస్తుంది. సో మా నాన్నగారు ఎన్నో పుస్తకాలు రాశారు. అదంటది అందులో మరి ఆయన ఎన్నో విషయాలు చెప్పుంటారు. కానీ సాహిత్యంలో అప్పుడు రోజుల్లో మనకి అభిలాష లేకపోవడం మనం చదవలేదు నేను. కానీ ఆయన చెప్పింది మాత్రం నాకు గుర్తున్నాయి. ఏవేవి ఫాలో అయ్యామో అవి వంద గ్యారంటీగా ఉన్నాయి. ఆ వంద అనేది నేను షేర్ చేసుకుంటాను. ఇది రెండోది, వచ్చేదాకా చదవాలి, చచ్చేదాకా వల్లె వేయాలి అన్నది. So signing off, Rajasekhar Polapragada. మా నాన్నగారి పేరు పోలాప్రగడ సత్యనారాయణమూర్తి అని అందరికీ తెలుసు. కానీ ఆయన చెప్పినవి ఆ శుద్ధులు నేను పాటించినవి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. దాన్ని దీనికి పితృదేవో భవ అని ఒక టైటిల్ పెట్టాను ఈ వీడియో సిరీస్కి. సో ఇది రెండోది. నమస్తే, సైనింగ్ ఆఫ్. పోలాప్రగడ మాట పుల్లు పోదు అని ఒక టైటిల్ పెడదాం అనుకున్నాం. అంతకంటే ఈ పితృదేవోభవ నాకు నచ్చింది. అది.